కూటమి ప్రభుత్వం పింఛన్లు తీసుకుంటున్న వారిలో భయాందోళన రేకెత్తించేలాగా ప్రకటనలు చేస్తుందా? తాజాగా స్పీకరే చేశారు ఒక ప్రకటన, అనర్హుల్ని ఏరి పారేస్తున్న లక్ష పింఛన్ల వరకు పోబోతున్నాయి అనేది. ఇదే నేపథ్యంలో తాజాగా అంటే వాస్తవానికి ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెంచిన ఘనత మాదే అని చెప్పుకుంటున్నారు. ఒక రకంగా అది నిజమే. అయితే దాదాపు ఇంతకుముందు మూడు వేలు ఉండేది పింఛను, ఒక్కసారిగా నాలుగు వేలు చేశారు. అలాగే వికలాంగులకు ఆరు వేలు చేశారు. పింఛను ఎంతవరకు బాగానే ఉంది. ప్రస్తుతం దాదాపు ఏడు లక్షల వికలాంగ పింఛన్లు అయితే ప్రభుత్వం ఇస్తుంది. ఇందులో దాదాపు ఐదు లక్షలకు పైగా స వికలాంగుల పింఛన్లకు సంబంధించి వాళ్ళ సదరన్ సర్టిఫికెట్లని మళ్ళీ పునఃపరిశీలించాలని భావిస్తోంది. అయితే ఇందులో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఇప్పటికే తమ సర్టిఫికెట్లు తనిఖీ చేయించుకొని తమ అర్హతలు అయితే నిర్ధారించుకున్నారట. అంటే ఇంకా దాదాపు లక్ష వరకు నకిలీ వికలాంగ సర్టిఫికెట్లతో పింఛను పొందుతున్నారు అనేది ప్రభుత్వం ఇందులో గుర్తించింది. ఈ పింఛన్ని తొలగించే అవకాశం ఉంది. ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి వికలాంగ సర్టిఫికెట్ల పునఃపరిశీలనకి అరవై వేల మంది అయితే ప్రభుత్వ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. అరవై వేల మంది మీద వీళ్ళు ఇష్టానుసారంగా వైసీపీ హయాంలో సదరన్ సర్టిఫికెట్ సృష్టించుకున్నారు అనేది. దీంతో అప్పటి ప్రభుత్వ పెద్దలు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాల్లో తమ అనుచరులకు వికలాంగ పింఛన్లు పంపిణీ చేశారు అనేది అధికార పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వాస్తవానికి అరవై వేల మంది ఉన్నారా, నిజంగా ఇంకా ఎక్కువ మంది ఉన్నారా, ఒక లక్ష మంది ఉన్నారా అనేది పక్కన పెడితే వికలాంగులు అనేది వైకల్యం ఉంటేనే వాళ్ళకి ఓకే ఫార్టీ పర్సెంట్ ఉన్నది, పై ఫార్టీ పర్సెంట్ లోపు ఉన్న వాళ్ళకి ఎక్కువ వేశారు అనేది కదా. ఇక్కడ మొత్తం మీద వాళ్ళు వికలాంగులే కదా, వైకల్యంతో ఉన్న వాళ్ళే కదా. కనీసం అంటే కొన్ని కొన్ని విషయాల్లో ప్రభుత్వం కూడా మానవత్వం చూపించాలి కదా. ఇక్కడ వాళ్ళకి మానసిక వైకల్యం ఎంత ఉంది ఆ పర్సంటేజ్ ఆధారంగానే ఇస్తాము అని చెప్పడం అంటే వికలాంగులకి ఇంకా ప్రభుత్వం ఇచ్చే భరోసా ఏంటి అనేది. ఇక్కడ పర్సంటేజ్ చూసే ఇవ్వాలి అనుకుంటే అన్ని రూల్స్ ప్రకారం వెళ్ళాలి అనుకుంటే మిగిలిన పింఛన్ల విషయంలో కూడా అదే రూల్ను పాటించాలి. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద నాయకులే రెండు రెండు పదవులు అనుభవించి రెండేసి పింఛన్లు తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి అసలు పింఛన్ అవసరమా? రాజకీయంగా తీసుకుంటున్న పింఛన్లు ఎంపీగా పనిచేసి ఎమ్మెల్యేగా పనిచేసి ఇప్పుడు పక్క నుండి రెండు పింఛన్లు తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఒక పింఛనే అందివ్వాలి. ఒక పింఛ ఆల్రెడీ మొన్నే వచ్చినాయి కదా పెద్ద పెద్ద కథనాలు, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు అందరే ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ప్రస్తావించడం ఎందుకులేండి, ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళెంత, వీళ్ళ వీళ్ళ కట్ చేసేసారు ఓకే ఒక లక్ష మందికి, దాంతో ఏం సాధించేస్తారు? ఇక్కడ నిన్న కాక మొన్నే అన్నారు కదా Chandrababu నాయుడు గారు పీ ఫోర్ కార్యక్రమంలో, మానవత్వం అనేది ఖచ్చితంగా అందరిలో ఉండాలి, మనం రేపొద్దున్న సంపాదించింది ఎక్కడికి తీసుకెళ్ళిపోము, ఇక్కడే వదిలేసి వెళ్తాము, అది నలుగురికి పంచండి అనేది. మరి అదే మానవత్వం ప్రభుత్వం కూడా చూపించాలి కదా, ప్రభుత్వ పెద్దలు కూడా చూపించాలి. పోనీ అందరి విషయంలో నేను అన్నాను తీసేయండి, రేషన్ కార్డులు అనర్హుల్ని ఏరిపారేయండి, తప్పేం లేదు. చాలామంది అర్హులు అనర్హులుగా ఉన్న వాళ్ళు అర్హులుగా అయిపోయి పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళు, సామాజిక పింఛన్లు ఉంటే వాళ్ళు కూడా తీసిపారేయండి, తప్పేం లేదు. కానీ వికలాంగుల విషయంలో కొంచెం దయ చూపించాలి. ఇక్కడ ఇక్కడ నిజమైన మానవత్వం చూపించాలి. వికలాంగుల్ని టార్గెట్ చేయడం ఏంటి అసలు? వికలాంగులు పింఛన్లు తొలగించేస్తారంటే వాళ్ళకి ఇంకా భద్రతా భరోసా రేపొద్దున్న. ఇప్పుడు చాలామంది ఎంపీడీఓ కార్యాలయాల ముందు మా పింఛన్లు పోయినాయి అని వస్తున్న వాళ్ళు, ఆ వికలాంగులు తీసుకుని వస్తున్న వాళ్ళు, వాళ్ళు వికలాంగులు కాదు అని చెప్పగలుగుతారా? కళ్ళకు చూస్తే కనబడుతుంది. ఇంకా సర్టిఫికెట్ ఎందుకు వాళ్ళు వికలాంగులా కాదని చెప్పడానికి? సరే, సర్టిఫికెట్లో నలభై శాతం కంటే తక్కువే ఉంది అయితే అక్కడ వికలాంగులు కాకుండా పోతారా? వాళ్ళకి వైకల్యం యాజ్ పర్ రూల్ ప్రకారం తగ్గించి ఉండొచ్చు. మిగిలిన అన్ని ఇప్పుడు కరెక్ట్గా కేంద్ర ప్రభుత్వాల నిబంధనల ప్రకారం చూసుకుంటే ఎన్ని రేషన్ కార్డులు ఉండాలి, ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి? మరి ఏ రాజకీయ కోణంలో అన్ని రేషన్ కార్డులు ఇచ్చారు? తీసేస్తారా అవన్నీ రేపొద్దున్న? తొలగించగలుగుతారా? అన్ని రేషన్ కార్డులు తొలగించేస్తే ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతను ప్రభుత్వం తట్టుకొని నిలబడగలుగుతుందా? అది మరి అక్కడ ఏ మానవత్వం చూపించి ఉంచుతున్నారు? మరి ఇక్కడ ఏ మానవత్వం లేకుండా ఎందుకు తొలగించేస్తున్నారు? అంటే వికలాంగులు ఏం చేయలేరులే, అడగలేరులే అనా? వికలాంగుల పట్ల ఏంటి చిన్న చూపు అనేది ఇప్పుడు వికలాంగుల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. దివ్యాంగుల విషయంలో ప్రభుత్వం ఓకే, వాళ్ళకి తక్కువ ఉండే ఉండొచ్చు, కన్సిడర్ చేయాలి. మానవత్వం ఇక్కడ కదా చూపించాల్సింది. పీ ఫోర్లో మనం మానవత్వం చూపించమని అడిగాం కదా, మానవత్వంతో ముందుకు రండి, మానవత్వంతో పేదలను ఆదుకోండి అనేది. అక్కడ ఎంతో మానవత్వం పరిమళించింది కదా ప్రభుత్వంలో. మరి వికలాంగుల విషయంలో ఏమైపోతుంది మానవత్వం? ఎందుకు ఈ టార్గెట్, వికలాంగులు టార్గెట్ చేయడం ఏంటి? ఇదే పెద్ద ప్రశ్న.